అందరూ బాగున్నారండి. ఈరోజు నేను పప్పులతో అయితే కూర అయితే చేశానండి. ఈ కూర చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసాను. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు రెండు అయితే వేసానండి. నేను పప్పులు అయితే వేయట్లేదు తాలింపులో. కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేస్తున్నాను. మూడు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేస్తున్నాను. ఈ ఉల్లిగడ్డలు చాలా అయితే పడతాయండి. నేను పెద్దవి నాలుగైతే కట్ చేశాను. మాడకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి, మాడితే అసలు బాగోదు. ఇప్పుడు కరివేపాకు వేసాను కదా, పసుపు వేస్తున్నానండి. ఒక చిన్న చెంచా అయితే పసుపు వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం సాల్టు, కారం, కొంచెం అల్లం వెల్లిపాయతో నూరుకున్న పేస్ట్ అయితే వేసాను. ఈ మొత్తం కూడా ఉల్లిపాయలు కలిసేలాగైతే కలుపుకోవాలండి ఇలా, ఎందుకంటే మసాలా మొత్తం కూడా ఉల్లిపాయలకు పట్టిద్ది కదా, అందుకోసమని మాడకుండా అయితే కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయలు వేగేటప్పటికే టైం అయింది కదా, ఎక్కువ ఉల్లిపాయలు కట్ చేశాను అందుకోసం. ఇగోండి పచ్చిశనగపప్పు అనమాట. శుభ్రంగా కడిగి నీళ్ళలో నానబెట్టుకున్నానండి ఆ పప్పు. ఈ పచ్చిశనగపప్పులు టమాటాలు వేయకుండా కూడా ఇలా వండుకుంటారు మసాలా వేసి. నేనైతే ఈరోజు టమాటాలు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత అయితే కొంచెం అయితే ఉడికిన ఈ పప్పులు. ఇప్పుడు ఒక ఐదు టమాటాలు అయితే కట్ చేసుకున్నానండి నేను. ఈ ఐదు టమాటాలు కూడా ఈ పప్పుల్లో వేసి కలుపుతున్నాను. ఈ టమాటాలు బాగా మగ్గించుకోవాలండి. నేను ముందు వేయలేదు టమాటాలు, ఈ పప్పులు కొంచెం మగ్గిన తర్వాత వేసాను అనమాట. చూడండి కొంచెం సగం బడ మగ్గినాయి కదా టమాటాలు మొత్తం కూడా. చూడండి పప్పులు పప్పులుగా చూడండి ఎంత బాగుందో కూర. రుచి కూడా అంతే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా పప్పులు తగులుతూ పిల్లలకు అన్నం పెట్టామనుకోండి, పప్పులు నవ్వులుకుంటూ బాగా ఇష్టంగా అయితే తింటారు. అందుకు చెప్తున్నా. ఒక టీ గ్లాస్ అయితే నీళ్ళు పోస్తున్నానండి నేను, ఎందుకంటే ఈ పప్పులు పచ్చియే కదా, మొత్తం ఉడకాలగా, అందుకోసమని. ఇప్పుడు మళ్ళీ కలిపేసి మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూసారా నీళ్లు బాగా వచ్చినాయి కదా. ఇలా అయితే కలుపుకుంటూ ఈ నీళ్లు దగ్గరకు వచ్చిన దాకైతే ఉడికించుకోవాలి. మళ్ళీ ఇప్పుడు నేను ఎండు కొబ్బరి పొడి చేసుకున్నాను. కల్లుప్పు అయితే కాస్త, ధనియాలు చెక్క లవంగాలు నూరుకున్న పొడి అండి, అది కూడా వేసాను. అది కూడా వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలండి. ఈ కూర మా చిన్నమ్మకి చాలా ఇష్టం అండి. అంటే మా అమ్మ వాళ్ళ చెల్లికి చాలా ఇష్టం, బాగా చేసుకుంటుంది. ఆవిడైతే ఉల్లిగడ్డలు కోసి పచ్చిపప్పు నానేసి అయితే మసాలా వేసి చేసుకుంటుందండి. అంత ఇష్టం అన్నమాట ఆమెకి. తన కాడ నేను చూశానండి, అందుకని నేను కూడా చేసుకుంటున్నా. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, అయిపోయింది. కాడలు ఊరకే కుళ్ళిపోతున్నాయి అన్నమాట, అందుకని అలా వేసా, కొంచెం ఒక రెమ్మ వేసాను. చూడండి పప్పులు పప్పులుగా ఎంత బాగుందో కూర. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, పిల్లలకు పెట్టండి, పిల్లలు చాలా ఇష్టపడతారండి, మీకు కూడా నచ్చుతుంది.